Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. యిర్మీయా గ్రంథము 29వ అధ్యాయం 11వ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. నేను మిమ్మను గూర్చి ఉద్దేశించిన సంగతులను నేను ఎరుగుదును. రాబోవు కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే గాని హానికరమైనవి కావు. ఒక కలప వ్యాపారి తన మనవడికి జీవితం విలువ తెలియజేయాలి అని ఒకరోజు అడవికి తీసుకుని వెళ్ళాడు. ఓడల వ్యాపారానికి మనం చెక్కను ఎక్కడి నుండే తీసుకుంటాం. ఇవిగో ఇలా పొడవుగా నిటారుగా ఎలాంటి వంకర్లు లేకుండా ఉండే చెక్కను మనం ఉపయోగిస్తాము అని తన మనవడికి చెప్తూ ఉంటాడు. వాళ్ళలా నడుచుకుంటూ కొంత దూరం వెళ్ళగానే ఒక చెట్టు దాని కొమ్మలు చాలా దూరం వ్యాపించి నిటారుగా లేకుండా నలుదిక్కుల దాని శాఖలు విస్తరించి ఉన్నాయి. అప్పుడు ఆ మనవడు అడిగాడు, తాతయ్య, ఈ చెట్టును మనం దేనికి ఉపయోగిస్తాం అని. దానికి వాళ్ళ తాతయ్య సమాధానం చెప్పారు, దీన్ని మనం ఉపయోగించం, ఇది ఓడలు చేయడానికి పనికిరాదు అని చెప్తాడు. మరి అలా పనికిరానప్పుడు నిరుపయోగంగా ఇది ఇలా ఉండడం ఎందుకు, దీన్ని నరికి పొయ్యిలోకి ఉపయోగించవచ్చు కదా అని అంటాడు ఆ మనవడు. వాళ్ళ తాతయ్య సమాధానంగా ఒక చిన్న నవ్వు నవ్వి, తర్వాత చెప్తానులే దీని ఉపయోగం ఏంటో అని ఇంకొంచెం దూరం ముందుకు నడుచుకుంటూ వెళ్తారు. అలా వాళ్ళు చాలా దూరం నడిచి నడిచి అడవంతా తిరిగి తిరిగి రకరకాల చెట్లను చూసి చూసి ఎండకు బాగా అలసిపోతారు. అప్పుడు తిరిగి మళ్ళా అలసట తీర్చుకోవటం కోసం అదే చెట్టు కిందకు వచ్చి కూర్చొని సేద తీరుతూ ఉంటారు. ఇంతకుముందు తాతయ్య ఈ చెట్టు నలుదిక్కుల అస్తవ్యస్తంగా వ్యాపించి ఉంది, దీని వలన ఏ ఉపయోగం లేదు, మనం నరకేయొచ్చు కదా అన్నావు కదా, అదే చెట్టు ఇప్పుడు మనకి అలసటను తీర్చింది చూసావా అని తన మనవడికి చెప్తాడు ఆ తాత. దేవుడు సృష్టించిన ప్రతి దాని వెనక దేవుని ప్రణాళిక ఉంటుంది. ఏదీ కూడా వ్యర్థంగానూ నిరుపయోగంగానూ దేవుడు సృష్టించలేదు. కొన్నిసార్లు మనకి మన జీవితం వ్యర్థంగానూ నిరుపయోగంగానూ అనిపిస్తూ ఉంటుంది. కానీ ఎప్పుడైతే మనం దేవుని ప్రణాళికను గుర్తిస్తామో, తెలుసుకుంటామో, అప్పుడు మన ఉపయోగం ఏంటో కూడా తెలుస్తుంది. ఈరోజు నీ జీవితం ఎందుకు పనికిరాదు అనిపిస్తుందా? లేక నీ వల్ల ఎవరికీ ఎలాంటి ఉపయోగం లేదు అనుకుంటున్నావా? నిన్ను సృష్టించిన నీ సృష్టికర్త నీ పట్ల ఒక ప్రణాళిక కలిగి ఉన్నారు. ఈరోజు ఏం జరుగుతున్నా అది నీ మేలు కొరకే అని గమనించు, అంతేగాని నీ కీడు కొరకు మాత్రం కాదు. పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తే యోసేపు వలన ఏ మంచి లేదు అనుకున్నారు అన్నలు. కానీ ఒకరోజు వారిని పోషించే స్థితికి వచ్చాడు యోసేపు. అంతటితో అయిపోయింది, ఆగిపోయింది నా జీవితం అనుకుందేమో రూతు. కానీ ఎప్పుడైతే దేవుని రెక్కల క్రిందకు వచ్చిందో నూతన జీవితాన్ని పొందుకుంది. తన జీవితం మళ్ళా చిగురించేలాగా చేసుకుంది.
యుద్ధం చేయడానికి నీవు పనికిరావు, ఎందుకొచ్చావు అని కోపగించుకున్నారు అన్నలు. కానీ దేవుని ప్రణాళిక వేరు. దేవుని హృదయానుసారుడు దావీదయ్యాడు. ఎందుకో తెలుసా? ఆయన ప్రణాళిక ఉంది కాబట్టి. ఇదే నా జీవితం, ఇలా వ్యర్థంగా ఉండడమే అనుకుంటున్నావేమో. ఒకసారి దేవుణ్ణి ఆశ్రయించు. నీ తలంపులు వంటివి కాదు ఆయన తలంపులు. మన ఆలోచనలు వేరు, ఆయన ఆలోచనలు వేరు. ఆయన మన పట్ల గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నారు. ఈరోజు కష్టంగా అనిపిస్తూ ఉన్నా, ఈరోజు వేదనగా అనిపిస్తూ ఉన్నా, ఈరోజు కన్నీరుగా జీవితం ముందుకు గడుస్తూ ఉన్నా, అది మన మేలు కోసమే. దాని వెనక దేవునికి ఒక గొప్ప ప్రణాళిక ఉంటుంది. అది ఎందుకో మనకి రేపు కానీ అర్థం కాదు. కానీ మన పట్ల దేవుడికి ఒక ఉన్నతమైన ప్రణాళిక ఉంది. ఆయన రెక్కల నీడకు విశ్రమించు, ఆయన అధికారానికి ఒప్పుకో. తప్పకుండా మన జీవితానికి ఒక విలువ ఉంది. రాబోతున్న దినాల్లో నిరీక్షణ కలుగునట్లుగా మనకన్ని సమాధానకరమైన సంగతులే మన జీవితాల్లో జరగబోతూ ఉన్నాయి. ఎందుకు అంటే మనకన్నా మన భవిష్యత్తు ఎరిగిన దేవుడు మనకన్నా ముందున్నారు, మనల్ని నడిపిస్తూ ఉన్నారు కనుక. అటు కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప తండ్రి, మీకు వందనాలు. దేవా, మీరు మమ్మల్ని ప్రేమించి మాకిచ్చిన మరొక నూతన దినానికై వందనాలు. అవును తండ్రి, అయా మీరు మా గురించి ఉద్దేశించిన ప్రతి సంగతి కూడా మాకు నిరీక్షణ కలుగునట్లుగా, మాకు సమాధానం కలుగునట్లుగా, అవన్నీ కూడా మంచి ఉద్దేశాలే, హానికరమైనవి కావు అని వాక్యం సెలవించిన రీతిగా ఈరోజు ఏది జరుగుతున్నా అది మా మంచి కోసమే. ఈరోజు కలుగుతున్న వేదనైనా, రోదనైనా, శోధనైనా, ప్రతి కన్నీరు, ప్రతి దాని వెనుక మీకు ఒక ఉద్దేశం ఉంది. అది మేము గుర్తించగలగడానికి సహాయం చేయండి దేవా. ఇంకా మేము ఆత్మీయతలో, ఇంకా మేము విశ్వాస జీవితంలో ముందుకు కొనసాగునట్లుగా సహాయం చేయండి. ప్రతి పరిస్థితిని అధికారానికి ఒప్పుకునేలాగా కృప దయచేయండి దేవా. అటువంటి ఆత్మీయ స్థితిలో మేము ఎదుగులాగున మీరే సహాయం చేసి నడిపించండి తండ్రి. జ్ఞాపకం చేసుకోండి మరొక్కసారి తండ్రి. ఇదిగో మా ప్రాంతాలను, మా రాష్ట్రాన్ని దేవా, మా పక్క రాష్ట్రాలను కూడా మీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాం తండ్రి. ప్రతిదీన్ని కూడా మీరే సమాధానపరిచి మీ కరుణగల హస్తాన్ని చాపి తండ్రి నీకు వందనాలు. ప్రతి బిడ్డను పేరు పేరున మీరు జ్ఞాపకం చేసుకొని మీ కృప తోడుగా ఉంచుతారని ఆశిస్తూ యేసుక్రీస్తు ప్రభు వారి ఘనమైన నామములు అడిగి వేడుకొని ప్రార్థించి పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్.